తొంభది తొమ్మిదవ సర్గము. శ్రీరామ భరతులసమాగమము. సేనలను అన్నింటినీ ఆశ్రమ సమీపమున ఒక చోట నిలిపిన పిమ్మట భరతుడు అన్నయైన శ్రీరాముని దర్శింపవలెననెడి కుతూహలముతో శత్రుఘ్నునకు ఆశ్రమ చిహ్నములను చూపించుచు దానిని సమీపించెను. గురుభక్తి తత్పరుడైన భరతుడు మా తల్లులను త్వరగా తీసుకుని రండు అని వశిష్ఠ మహర్షికి విన్నవించుకుని తాను త్వరత్వరగా ముందునకు సాగెను. ఆ భరతునకు వలనే మిక్కుటమైన రామదర్శన కాంక్షగల సుమంత్రుడును శత్రుఘ్నుని అనుసరించి వెళ్ళెను. పరమానందభరితుడయున్న భరతుడు ముందునకు నడచుచు ఋషీశ్వరుల ఆశ్రమముల వలె విలసిల్లుచున్న అన్నగారి పర్ల కుటీరమును దాని ప్రక్కనేయున్న ఒక చిన్న పూరింటిని దర్శించెను. అప్పుడు భరతునకు ఆ పర్ణశాల యొక్క ముందు భాగమున హోమము కొరకును రాత్రివేళలయందు నెగళ్లు వేయుట కొలరకును సిద్ధపరచబడిన కట్టెపుల్లలు కనవచ్చెను. పిదప అచట పూజ కొరకై సమకూర్పబడిన పుష్పములు అతనికి దర్శనమిచ్చెను. రామలక్ష్మణులు జలాశయాదులకు రాకపోకలు సాగించినప్పుడు తమ గుర్తు కొరకై వృక్షములపై అక్కడక్కడ కుశలతోడను నారచీరలతోడను కొన్ని చిహ్నములను ఏర్పరచుకునిరి. ఆ దృశ్యములనన్నింటినీ భరతుడు శ్రద్ధగా గమనించెను. ఆవనమునందు చలిబాధను నివారించుకునుటకై లేళ్ల యొక్క ఆవుల యొక్క పేడలతో సిద్ధపరచబడిన పెద్ద పెద్ద పిడకల రాసులను అతడు చూచెను. అప్పుడు మహాబాహువు మిగుల తేజస్వియు అయిన భరతుడు నడచివెళ్ళుచునే ఎంతయు ప్రసన్నవదనుడై శత్రుఘ్నుని తోడను సుమంత్రుడు మొదలగు మంత్రులతోడను ఇట్లనెను: భరద్వాజ మహర్షి సూచించిన ప్రదేశమునకు మనము చేరినట్లేయున్నాము. మందాకినీ నదియు ఇచటికి సమీపముననేయున్నట్లు తోచుచున్నది. ఎత్తైన ప్రదేశములలో చెట్ల కొమ్మలకు కట్టబడిన వల్కలములు కనబడుచున్నవి. ఏ కాలమునందైనను సాయంకాలాదులయందును ఫలమూలములను జలాదులను గునివచ్చుటకై వెళ్ళివచ్చినప్పుడు దారిగుర్తులకై లక్ష్మణుడే ఇట్లు చేసి ఉండవచ్చును. కనుక ఈ చిహ్నములను బట్టి వెళ్ళినచో మనము శ్రీరాముని ఆశ్రమమునకు తప్పక చేరెదము. గొప్ప గొప్ప దంతములు గలిగి వేగముగా సాగిపోగల అడవి ఏనుగులు కోపాతిరేకముతో ఘీంకరించుచు పరస్పరము పోట్లాడుకునుచు ఈ పర్వత ప్రాంతమున సంచరించుచుండును. కనుక అటు వెళ్ళరాదని సూచించెడి ఈ గుర్తులను లక్ష్మణుడే ఏర్పరచియుండును. ఈ ఆశ్రమ సమీపమునగల వనమునందు నిత్యాగ్నిహోత్రులైన తాపసులు ప్రాతకాలమునందును సాయం సమయమునందును హోమకార్యముల నిమిత్తమై అగ్నిని రక్షించుకొనుచుందురు. మనకు కనబడుచున్న ఈ దట్టమైన పొగలన్నీయును ఆగ్నులకు సంబంధించినవే ఏయుండును. నరశ్రేష్ఠుడును మహర్షివలె ఉత్తమ సంస్కారములు గలవాడును పూజ్యుడును అయిన శ్రీరాముని ఇచట మిగుల సంతోషముతో దర్శింతును. పిమ్మట ఆ భరతుడు మందాకినీ నదీ తీరమునగల చిత్రకూట పర్వత సమీపమునకు క్షణకాలములో చేరి తన తోడి వారితో ఇట్లు నుడివెను: ఈ జగత్తున నరశ్రేష్ఠుడైన మహాప్రభువగు శ్రీరాముడు నా కారణమున జనసంచారములేని ఈ వనములకు జేరి వీరాసనమున కుడిమోకాలిపై ఎడమపాదమును ఉంచి కూర్చుండుటను వీరాసనము అని ఎందురు స్థితుడైయున్నాడు. అయ్యో, నా జన్మము జీవితము వ్యర్థములే గధా. నాకు రాజ్యమును కట్టబెట్టదలచి నా తల్లి అయిన కైకేయునర్చిన కుట్రఫలితముగా మహాతేజస్వియు జగత్ప్రభువు అయిన శ్రీరాముడు అడుముల పాలైనాడు.
అతడు సర్వసుఖములను పరిత్యజించి ఈ వనమునందు నివసించుచున్నాడు. ఈ విధముగా నేను లోకనిందకు గురియైతిని. కనుక నేను శ్రీరాముని ప్రసన్నునిగాజేసుకొనుటకై అతని పాదములపై వ్రాలెదను. పిదప సీతాదేవి పాదములకు మోకరిల్లెదను, లక్ష్మణుని అడుగులకు మ్రొక్కెదను. ఈ విధముగా దశరథసుతుడైన ఆ భరతుడు గోడుగోడున విలపించుచు ఆ వనమునందు పవిత్రమై మనోహరమైన ఒక పెద్ద పర్ణశాలను జూచెను. ఆ కుటీరము మద్ది నల్లమద్ది తాటి చెట్లుకులతో చక్కగా కప్పబడియుండెను. అందువలన ఆ పర్ణశాల మృదువైన కుశలతో కప్పబడిన యజ్ఞవేదిక వలె విలసిల్లుచుండెను. అందు వజ్రాయుధముతో సదృశములైన మహాధనుస్సులు విలసిల్లుచుండెను. అవి గురుతరము లైన కార్యములను సాధించుటలో సమర్థములు. అవి వెనుక భాగములయందు బంగారు పూతలు కలిగియుండెను. అవి సముచిత ప్రమాణము గలిగి శత్రువులను నిర్మూలింపగల ప్రముఖ సాధనములు. అచటి తూణీరములలోని బాణములు సూర్యకిరణముల వలె తీక్ష్ణముగా ప్రకాశించుచుండెను. అట్టి భయంకరములైన శరములతో గూడిన ఆపర్ణశాల మెరయుచు భీకరముగానున్న సర్పములచే గూడిన భోగవతి వలె ఒప్పుచుండెను. అచట మేలిమి బంగారు బరలుగల రెండు ఖడ్గములును బంగారు చుక్కలతో చిత్రవిచిత్రముగా మెరయుచున్న రెండు డాలులను ఆ పర్ణశాల శోభను ఇనుమడింపజేయుచుండెను. బంగారు నగిషీలతో చిత్రవిచిత్రములుగా ఒప్పుచు ఉడుము చర్మముతో సిద్ధపరచబడిన వ్రేళ్ల కవచములు, అంగుళిత్రములు వ్రేళ్ల కవచములు, వింటినారిని సంధించినప్పుడు రాపిడి బాధలేకుండుటకే వ్రేళ్లకు ధరించెడి ఉడుము చర్మముతో నిర్మించిన సాధనములు అక్కడ వ్రేలాడుచుండెను. ఆ విధముగా పర్ణశాల అడవిమృగములకు ప్రవేశింపరాని సింహగుహవలె శత్రువులకు చొరరానిదై అజేయమైయుండెను. భరతుడు ఆ శ్రీరాముని పర్ణశాలయందు పవిత్రమైన ఒక విశాల వేదికను గాంచెను. అది ఈశాన్యదిశయందు కొంత పల్లముగా నుండి అగ్నిజ్వాలలతో వెలుగొందుచుండెను. అంతటా భరతుడు ఒక క్షణకాలము పాటు పర్ణశాలను పరికించి చూచి అచట పూజ్యుడును జటామండలధారియు అగు శ్రీరాముడు ఆసీనుడయుండగా దర్శించెను. అప్పుడు ఆ ప్రభువు నారచీరలను ధరించి జింకచర్మమును ఉత్తరీయముగా దాల్చి సుఖాసీనుడై ఎదురుగా అగ్నితేజస్సుతో వెలుగొందుచుండెను. సముద్రముల వరకును వ్యాపించియున్న సమస్త భూమండలమునకు స్వామియు ధర్మాత్ముడును మహాబాహువు అయిన శ్రీరాముడు శాశ్వతుడైన పరమాత్మవలె వేదికపైగల కుశాసనము పై సీతాలక్ష్మణులతో గూడి కూర్చొనియుండెను. ఆ స్వామి సింహమువలె ఎత్తైన భుజములతో పద్మములవలె మనోహరములైన చూపులతో ప్రసన్నుడైయుండెను. వినయ సంపన్నుడైన భరతుడు ఆయనను చూచిన వెంటనే శోకమోహములలో మునింగెను. పిమ్మట ధర్మాత్ముడైన ఆ కైకేయీ సుతుడు వేగముగా ఆ ప్రభువు కడకు పరుగెత్తెను. భరతుడు అన్నను చూచినంతనే పెల్లుబికిన దుఃఖముతో విలపింపసాగెను. ఎంతగా ప్రయత్నించినను సంతతధారగా ప్రవహించుచున్న దుఃఖాశ్రువులను ఆపుకొనలేక అతడు గద్గద స్వరముతో ఇట్లు పలికెను. నిండు సభలో పురజనుల చేతను మంత్రుల చేతను సేవా సత్కారములను అందుకొనవలసియున్న మా అన్న నేడు ఇచట ఈ వన్యమృగములచే సేవింపబడుచున్నాడు. అమూల్యములైన పట్టుపీతాంబరములను ధరించుచుండవలసిన ఈ మహాత్ముడు నేడు ఇచట పితృవాక్య పరిపాలన ధర్మమును ఆచరించుచూ మృగచర్మమును ధరించియున్నాడు. ఇదివరలో ఈ రాఘవుడు తన శిరమున నానావిధములైన చిత్రవిచిత్రములగు పువ్వులను ధరించుచుండెడివాడు. ఇప్పుడు ఇతడు ఈ జటాభారమును ఎట్లు మోయిచున్నాడో గదా! ఎట్టి శ్రమయు లేకుండా శాస్త్రోక్తములైన యజ్ఞములను ఒనర్చుచూ ధర్మమును ఆచరించుచుండెడ్ శ్రీరాముడు ఇప్పుడు ఈవనమున శరీరశ్రమతో గూడిన తపోవిధులను పాటించుచున్నాడు. అత్యుత్తమములగు చందనాదిలేపములకు యోగ్యమైన ఈ ప్రభువు శరీరము నేడు ధూళిని ఎట్లు భరించుచున్నది? వివిధ సుఖములను అనుభవించుచూ హాయిగా ఉండవలసిన శ్రీరాముడు నానిమిత్తముగా ఇట్టి ఇడుములకు లోనైనాడు. అయ్యో, నేనెంతటి క్రూరాత్ముడను! నా జీవితము లోకనింద్యము, వ్యర్థము. భరతుడు ఈ విధముగా విలపించుచు పట్టరాని దుఃఖమునకు లోనయ్యెను. పద్మము వంటి ఆతని ముఖము స్వేదజలములతో తడిసిపోయెను. శ్రీరాముని పాదములను చేరకముందే ఏడ్చుచూ అతడు నేలపై పడిపోయెను. మహారాజకుమారుడును బలశాలియు అయిన భరతుడు అంతులేని దుఃఖముతో కుమిలిపోవుచున్నవాడై దీనస్వరముతో ఒక్కసారి స్వామి అని పలికెను. పిమ్మట అతని గొంతు పెగలదయ్యెను. మహాత్ముడైన శ్రీరాముని జూడగనే భరతునకు కన్నీరు మున్నీరయ్యెను. అతని కంఠము రుద్ధమాయెను. ఎట్టకేలకు అతడు అన్నా అని బిగ్గరగా పలికెను. పిదప అతడు ఏమీయూ మాటాడలేకపోయెను. శత్రుఘ్నుడును ఏడ్చుచూ శ్రీరాముని పాదములకు ప్రణమిల్లెను. శ్రీరాముడు ఆయిరువురిని లేవనెత్తి అక్కున జేర్చుకొనెను. అంతట శ్రీరాముని నేత్రముల నుండియూ అశ్రువులు ధారలుగట్టెను. పిమ్మట రాజకుమారులైన ఆ రామలక్ష్మణులు ఆకాశమున సూర్యచంద్రులు శుక్ర బృహస్పతులను గలిసినట్లు ఆవనమున సుమంత్రునితోనూ గుహునితోనూ కూడిరి. మదపుటేనుగులవలె గంభీరమూర్తులైన ఆ నలుగురు రాజకుమారులను ఆ మహారణ్యమునందు చేరియున్న దృశ్యము జూచి వనవాసులైన ఋషీశ్వరులు మున్నగు వారందరును హర్షమును వీడి శోకముతో కంటతడిబెట్టిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు తొంభది తొమ్మిదవ సర్గ సమాప్తము.